Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ యాజీ గారు రచించిన కథ Pravallika నిర్ణయం వింటారు. చీకట్లో కూర్చున్నావే అంటూ లైట్ స్విచ్ వేసి గదిలోకొచ్చిన రేవంత్ ప్రవల్లిక మొహం చూడగానే మళ్లీ ఏమైందోనన్న ఆదుర్దాతో సోఫాలో ఆమె పక్కనే కూర్చుని తన చేతులు ఆమె భుజాల చుట్టూ వేసి దగ్గరకు తీసుకున్నాడు. కొంత సమయం తర్వాత ప్రవల్లికే మాట్లాడ్డానికి పూనుకుంది. జెన్నీ అబార్షన్ చేయించుకుంటుందట. అయ్యో, నెల క్రితమే కదా తన బాయ్ ఫ్రెండ్తో కూడా బ్రేకప్ అయింది, పాపం సానుభూతి వ్యక్తపరిచాడు రేవంత్. బ్రేకప్ కాదు రేవంత్, పాపం రెండో ట్రైమిస్టర్లో ప్రవేశించిన తర్వాత తన కడుపులో పెరుగుతున్న ప్రాణాన్ని బ్రేకప్ సాకుతో అంతం చేయాలనుకోవడం పాపం. ఒక వంద మంది హంతకులని వదిలేసైనా ఒక అమాయకుడి ప్రాణం పోకుండా కాపాడుకుందాం అన్న సూత్రం పునాదిపై చట్టాలు నిర్మించుకున్న ఈ సమాజమే ఏ పాపం చెయ్యని ఆ మూగప్రాణి ప్రాణాలు తీయడాన్ని చట్టబద్ధం చేయడం మహాపాపం. ఆవేశంతో ఊగిపోతోంది ప్రవల్లిక. ఆ ఆవేశానికి నేపథ్యం తెలిసిన రేవంత్ ఏ భావావేశం లేకుండా నిశ్చలంగా కూర్చునున్నాడు. ప్రవల్లిక రేవంతులు రెండేళ్లపాటు ప్రేమించుకుని ఏ సినిమా కష్టాలు పడకుండా పెళ్లి చేసుకుని చేతుల్లో రెండు హెచ్ వన్లు, కళ్లల్లో బోలెడు ఆశలు పెట్టుకుని అమెరికాలోని చికాగోలో కాలిడి ఏడేళ్లవ్వస్తోంది. ప్రవల్లిక ఒక ఫైర్ బ్రాండ్ పర్సనాలిటీ. ప్రతి అంశంపై నిశ్చితాభిప్రాయంతో పాటు వాటికి గొంతునిచ్చే చక్కటి వాక్పటిమ ఆమె సొంతం. హ్యాపీగో లక్కీ, అరుదుగా ఉండే వినే గుణం రేవంత్ నైజం కాబట్టి ప్రత్యేక ప్రయాస లేకుండా పరస్పరాకర్షణతో పెద్దగా స్పర్ధలు లేని సంసార చక్రం ఓ నాలుగేళ్లు తిప్పేశారు. పిల్లల గురించి ఇరుపక్షాల పెద్దవాళ్ల నుంచి వాకబులెక్కువవడం ఒక కారణమైతే, మాతృత్వంతో స్త్రీత్వపు వృత్తాన్ని పూర్తి చేద్దామన్న తలపు ప్రవల్లికకు బలంగా పుట్టడం వల్ల నియంత్రణ పాటించకుండా కుటుంబాన్ని వృద్ధి చేయడానికి నిర్ణయించుకున్నారిద్దరు. మొదటి నాలుగు నెలలు పీరియడ్ ఒక్కరోజు ఆలస్యమైనా ఇంట్లోనే గర్భధారణ పరీక్ష చేయడం, ఆ పరీక్షా పరికరంలో కనపడే రెండు నిలువు చారల కోసం క్షణమొక యుగంలా వేచి చూసి చివరికి కనిపించే ఆ ఒక్క నిలువు చారా చూసి నిరాశ చెందడంలో గడిచిపోయాయి. వరుస వైఫల్యాలు ఎంతటి ఆశావాది స్థైర్యాన్నైనా వణికిస్తాయి, ఒత్తిడి పెంచి తలచిన చెడే జరిగేటట్టుగా చేస్తాయి. వారి విషయంలో కూడా అదే జరిగింది. సహజంగా జరగాల్సిన ప్రక్రియలోని ఆనందం నశించి ఉత్పాదకత భారం ప్రవేశించిన యాంత్రిక సంసారంలో మరో పది నెలలు జరిపిన తరువాత ప్రవల్లిక పరీక్ష చేయించుకుంటానని సూచన ఇచ్చింది. దాన్ని గ్రహించిన రేవంత్ తొలి పరీక్షకి సిద్ధపడ్డాడు, ఉత్తీర్ణుడయ్యాడు. కష్టతరమైన పరీక్షలెన్నింటికో గురైన ప్రవల్లికలోనూ ఏ లోపాలు డాక్టర్లు గుర్తించలేకపోవడంతో పాటు ముప్పై శాతం కేసుల్లో అసలు కారణాలే తెలియవని చెప్పారు. సహజ పద్ధతిలో ఇంకొన్నాళ్లు ప్రయత్నించాక డాక్టర్ల సాయం తీసుకున్నారు. ఈ సమయంలో ప్రవల్లికలో అనేక మార్పులొచ్చాయి. ఎవ్వరి నెల తప్పిన వార్త విన్నా ఆమె మరింతగా బాధపడేది. తప్పు అని తెలిసినా నివారించలేని అలాంటి ఆలోచనలు మస్తిష్కంలో చొరబడి హింసిస్తూ ఉంటే ఆ పోరాటంలో ఆమె దాదాపు ఒంటరిదయ్యింది. ఉంచుకున్నా పంచుకున్నా కూడా పెరిగే బాధ అది. అప్పటి వరకు జ్యోతిష్యాలని సంఖ్యాశాస్త్రాలని పిచ్చి నమ్మకాలుగా కొట్టేసుకుంటూ వచ్చిన ప్రవల్లిక ఇంతకు ముందెప్పుడూ తలపుకురాని జన్మ సమయాన్ని నక్షత్రాన్ని వాళ్ళమ్మనడిగి మూడు తనకచ్చొచ్చే సంఖ్య అని కనుక్కుంది. అది వారాంతం కాకపోయినా మార్చి నెల ఇరవై ఒకటిన అంతకుముందు రెండుసార్లు విఫలమైన ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కోసం ఏర్పాటు చేశాడు రేవంత్. ఇది జరిగి రెండు వారాలు కావస్తోంది. జెన్నీతో ఇదంతా అనలేదు కదా, అయినా తన కారణాలేవో కనుక్కున్నావా? కన్నీటి భారం తగ్గి తేరుకున్న ప్రవల్లికను అడిగాడు రేవంత్. అంత సూటిగా కాదు కానీ నువ్వు చేస్తున్నది చాలా తప్పు అని నచ్చజెప్పాను. తన చిరుద్యోగంతో ఇంటి బాడుగా తిండి బట్టలకే సరిపోక అవస్థపడుతుంటే మరో ప్రాణాన్ని పోషించలేను అని లెక్కలు చెప్పింది. లెక్కలతో ప్రాణం ఖరీదు కడుతున్న ఆమెను చూస్తూ నా ఆవేశాన్ని ఆపుకోలేకపోయాను. కొద్దిగా హెచ్చు స్వరంలోనే ఆమె మీద ఫైర్ అయ్యాను. జెన్నీని అంత బేలగా ఎప్పుడూ చూడలేదు రేవంత్. ఏమీ మాట్లాడకుండా లేచి వెళ్ళిపోయింది. డాక్టర్ అపాయింట్మెంట్ సమయం దగ్గర పడుతూ ఉండడంతో ఇద్దరూ లేచి తయారై కారులో బయలుదేరారు. శీతాకాలం వెళ్ళి వసంతం వచ్చింది. అప్పటి వరకు మంచుతో కప్పబడిన మట్టిలో ఒదిగిపోయి శక్తి నింపుకున్న ట్యూలిప్ విత్తనాలు ఆ భూమినే చీల్చుకుని ఆకాశం వైపు తమ అందాలని వెదజల్లాయి. అమ్మ ముహూర్త బలమని మురిసిపోయింది. రేవంత్ అడుగులో టీవీ అనాయాసంగా వచ్చి చేరింది. డాక్టర్లు అన్ని రకాల స్క్రీనింగ్ టెస్టులు చేసి బిడ్డ ఆరోగ్యాన్ని గురించి రిపోర్టులిస్తే చైనీస్ క్యాలెండర్ చూసి అమ్మ మగబిడ్డ అని తేల్చేసి మనవణ్ణి స్వాగతించడానికి అమెరికా వీసా ప్రయత్నాలు మొదలెట్టింది. అప్పటి వరకు అన్ని టెస్టుల్ని మారు మాట్లాడకుండా చేయించుకుంటున్న ప్రవల్లికని తన doctor Down syndrome screening test చేయించుకుంటావా అంటూ చాయిస్ ఇచ్చింది. దాని ప్రత్యేకత గురించి చెప్తూ డాక్టర్, ఒకవేళ ఆ టెస్టులో సమస్య ఏమైనా కనపడితే మరిన్ని కష్టమైన టెస్టులు, కొన్ని క్లిష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడచ్చు.
కానీ ప్రవల్లిక వయస్సు వల్ల తనకు అలాంటి సమస్యలేవీ వచ్చే అవకాశం తక్కువే అంది. ఎటువంటి చెడు ఆలోచనలు చేరకుండా మనసులో కట్టుకున్న గోడ వల్లనేమో ప్రవల్లిక దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. రేవంత్ మాత్రం పరీక్ష చేయించుకుంటే పోయేదేమీ లేదు కదా అని ఉచితంగా ఒక సలహా పారేయడంతో ప్రవల్లిక దానికి సిద్ధపడింది. క్రమం తప్పిన శీతలం వసంతంలోకి చొచ్చుకురావడం చికాగో వాసులకి అలవాటే. స్క్రీనింగ్ టెస్టు ఫలితాలు వచ్చాయి. కంగారు పడనవసరం లేదు, కానీ ఒక్కసారి వచ్చి కలవమని డాక్టర్ నుంచి వాయిస్ మెయిల్ వచ్చింది. అనేకమైన ప్రశ్నలు చేరి విప్పారిన కళ్లతో చూస్తున్న ప్రవల్లికని, ఆందోళన అణచిపెట్టి క్యాజువల్గా కనబడడానికి కష్టపడుతున్న రేవంత్ని ఉద్దేశించి డాక్టర్ అమ్మ సూటిగా విషయంలోకి దూకింది. స్క్రీనింగ్ ఫలితం ప్రకారం ప్రవల్లికకు రెండు శాతం డౌన్ సిండ్రోమ్ బిడ్డ పుట్టే అవకాశం ఉందని, ప్రవల్లిక వయసు దృష్ట్యా అది హై రిస్క్ అని చెప్పింది. అది అంత పెద్ద సంఖ్యగా కనపడకపోవడంతో ప్రవల్లిక కొంత అయోమయంతో చూస్తూ కూర్చుంటే రేవంత్ అసలు ఆ జబ్బేమిటి, ఇప్పుడొచ్చిన చిక్కేమిటి లాంటి ప్రశ్నలు సంధించాడు. మూడు ఇరవై ఒకటి అనేవి డౌన్ సిండ్రోమ్కి సంబంధించిన ముఖ్యమైన సంఖ్యలు. బిడ్డ సెక్స్ తెలియచెప్పే ఎక్స్ఎక్స్ ఎక్స్వైలను తప్పించి మిగిలిన ఇరవై రెండు క్రోమోజోములకి సాధారణంగా రెండు నకళ్లుంటాయి. కానీ డౌన్ అనే శాస్త్రవేత్త మొదటిసారిగా కనుగొన్న దాని ప్రకారం ఈ అవలక్షణం ఉన్న బిడ్డల్లో ఇరవై ఒకటో క్రోమోజోమ్ మాత్రం మూడు నకళ్లతో ఉంటుంది. సాధారణంగా వెయ్యి బిడ్డలలో ఒక్కరికి ఈ లక్షణాలు కనబడతాయి అంటూ డాక్టర్ చెప్తున్న వివరాలు ఇంకా పూర్తిగా ఆకళించుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఆ దంపతులు. దీనివల్ల బిడ్డ ప్రాణానికి హానేమైనా ఉందా? ముందు తేరుకున్న రేవంత్ అడిగాడు. లేదు, ఈ అవలక్షణం ఉన్న బిడ్డ అరవై ఏళ్ల దాకా బ్రతికే అవకాశాలున్నాయి. కానీ మెంటల్ ఏజ్ మాత్రం ఎనిమిది తొమ్మిది సంవత్సరాలకు మించే అవకాశం లేదు. వాళ్ళ ఇమ్యూనిటీ తక్కువగా ఉండడంతో శారీరక రోగాలతో పాటు మానసిక వ్యాధులతో జీవితాంతం ఏదో ఒక జబ్బుతో బాధపడుతూనే ఉంటారు. బ్రతికినంతకాలం వారికి నిరంతర మెడికల్ కేర్ అవసరం ఉంటుంది. మీకు ఇంటర్నెట్లో దీని గురించి కావలసినంత సమాచారం లభిస్తుంది. కానీ మీ విషయంలో ఇది కేవలం ప్రాథమిక పరీక్ష మాత్రమే. తొంభై ఎనిమిది శాతం మీకు ఆరోగ్యవంతమైన బిడ్డే పుట్టొచ్చు. అమ్నియోసెంటోసిస్ అనే పరీక్ష చేస్తే దీన్ని చాలా వరకు ఖచ్చితంగా తేల్చవచ్చు. కానీ అది ఇంకొక రెండు నెలల వరకు చేయలేం. లేకపోతే బిడ్డ ప్రాణానికి ప్రమాదం. అసలు ఈ పరీక్ష చేయించుకోవాలా వద్దా అన్న విషయం కూడా మీరే నిర్ణయించుకోవాలి. ఇంకా సమయం ఉంది కాబట్టి ఆలోచించండి అంటూ ముగించింది డాక్టర్.
ప్రవల్లిక డౌన్ సిండ్రోమ్ గురించి పరిశోధన ప్రారంభించింది. సమాచారం లభించినంత సులభంగా సమాధానం మాత్రం దొరకలేదు. ఆ పరీక్షా విధానం ప్రకారం ఆమ్నియాటిక్ సంచిలోకి ఒక సూదిని దింపి కొంత ద్రవాన్ని బయటికి లాగి దాన్ని పరీక్షించాలి. కానీ ఆ పరీక్ష వల్లే బిడ్డకి హాని జరిగే అవకాశం ఉంది. ఆ అవకాశం చాలా తక్కువని, ఒకటి రెండు శాతం మించదని చాలా చోట్ల కనబడితే ప్రతి అరవై ఆరు డౌన్ సిండ్రోమ్ బిడ్డలకి నలభై మంది ఆరోగ్యవంతమైన బిడ్డలు ఈ పరీక్ష వల్లే చనిపోతున్నారన్న సమాచారం కూడా దొరికింది. కడుపులో బిడ్డ కదలికలు తెలుస్తున్నాయి ప్రవల్లికకి. తనలో భాగమై పెరుగుతున్న ప్రాణంతో అనుబంధం రోజురోజుకి మరింత బలపడుతున్న ఈ రోజుల్లో భవిష్యత్తు గురించిన భయాందోళనలు ప్రవేశించాయి. శుభముహూర్తం, అంతా మంచే జరుగుతుంది అంటూ భరోసా ఇస్తున్న అమ్మతో ఆ మూడు ఇరవై ఒకటి సంఖ్యలలోని ఐరనీ గురించి చెప్పలేకపోయింది. దాటవేస్తూ వచ్చిన ప్రశ్నని ఢీకొట్టాలని ఒక రాత్రి రేవంత్ని కూర్చోపెట్టి సూటిగా అడిగింది ప్రవల్లిక. పరీక్ష చేయించుకోవాలా వద్దా? శాతాల లెక్కలతో ఫలితాలు చెప్పే ఈ పరీక్షల వల్ల మనకు ఒరిగేదేమిటి? మనశ్శాంతి. గత నెలన్నరగా నువ్వు పడిన క్షోభ చాలు. ఆ టెస్ట్ ఏదో చేయించేసుకుని అంతా సవ్యంగా ఉందని తేల్చేసుకుంటే మిగిలిన నాలుగైదు నెలలు ఆనందంగా గడపచ్చు. సవ్యంగా లేకపోతే ఆ వంతెనేదో అక్కడికెళ్ళాక దాటచ్చు కదా. అంతా పాజిటివ్గా ఆలోచించాల్సిన సమయంలో కొంచెం చిరాకుతో సమాధానం చెప్పి పడుకున్నాడు రేవంత్. పరీక్ష అయిన మూడు రోజుల దాకా ఫలితాలు రావని చెప్పడంతో ప్రవల్లిక మనసు మళ్లించడానికి చాలా కష్టపడ్డాడు రేవంత్. మొదటి రోజు ఒక కర్ణాటక సంగీత కచేరీకి వెళ్లారిద్దరు. కార్యక్రమం ప్రారంభము ఆలస్యమైంది. అక్కడ అనుకోకుండా కలిశారు పట్టాభి వీళ్లకి. చాలా కలుపుగోలు మనిషి, ఓ యాభై ఏళ్లుంటాయి. ఆయనే చొరవగా రేవంత్ ప్రవల్లికలను పలకరించాడు. అప్పుడప్పుడే కొద్దిగా బయటపడుతున్న ప్రవల్లికలోని మాతృత్వపు ఛాయలను గుర్తుపట్టి అభినందించాడు. ఆయనలోని ఆత్మీయత బలంగా కనపడిందేమో ప్రవల్లిక కూడా అప్పుడే కలిశారన్న విషయం మర్చిపోయి ఆయనతో సంగీత చర్చలో పడిపోయింది. ప్రవల్లికని ఉల్లాసంగా ఉంచడంలో ఆసక్తి తప్ప సంగీతంతో పెద్దగా పరిచయం లేని రేవంత్ కొద్దిగా దూరంగా జరిగి వారిద్దరినీ గమనించసాగాడు. పెద్దగా నవ్వుతూ ప్రవల్లికని నవ్విస్తూ ఉన్న పట్టాభిని చూసి తామున్న పరిస్థితి గుర్తొచ్చిందేమో రేవంత్కి. ఈ మనిషి ఎంత ఆనందంగా ఉన్నాడు, ఎంత స్వచ్ఛంగా నవ్వుతున్నాడు, అన్న ఆలోచన ఒక్కసారి అలా వచ్చిపోయింది. ఇంతలో పట్టాభి భార్య అరుణ ఒక వీల్చైర్ని తోసుకుంటూ రావడంతో వాళ్ల దృష్టి అటు మళ్ళింది. రేవతి వల్ల రెస్ట్ రూంలో కొద్దిగా ఆలస్యమైంది అంటూ అరుణ వచ్చి తనను తాను పరిచయం చేసుకుంది. నలభైల్లో ఉన్న తరగని ముఖవర్చస్సు, ఒక్కసారన్నా తిరిగి చూడాలనిపించే చక్కని కనుముక్కు తీరు అరుణది. కానీ రేవంత్ ప్రవల్లికల దృష్టి మాత్రం రేవతి మీదే నిలిచిపోయింది. ఒక పదహారు పదిహేడేళ్లుంటాయేమో ఆమెకి. ముఖాకృతిని బట్టి చెప్పచ్చు ఆమెలో ఏదో వైకల్యం ఉందని. ఏవో అర్థం కాని ధ్వనులను చేస్తూ ప్రవల్లిక వైపు చూసి ఒక నవ్వు నవ్వింది రేవతి. ప్రవల్లిక హఠాత్తుగా మాటలు లేనిదై రేవతినే చూస్తూ నిలబడిపోయింది. పట్టాభి వాళ్ళ ఇబ్బందిని గమనించి, మా అమ్మాయే రేవతి, నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమైన రాగం, అందుకే తను పుట్టగానే అదే పేరు పెట్టా. తనకి చెల్లెళ్ళు పుడితే ఆ రాగంలోని షడ్జమాన్ని పై స్థానానికి నెట్టి వాళ్ల పేర్లు శివరంజని, సునాద వినోదిని అని కూడా పెడదామనుకున్నా. అరుణకి నాకు కూడా చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఆ పైవాడు మా ఇష్టాన్ని గుర్తించి రేవతిని ఇలా పంపించాడు. తన మానసిక వయస్సు ఐదారేళ్లకు మించదు ఎప్పటికీ. అందుకనే వేరే రాగాల జోలికి పోకుండా రేవతితోనే ఆగిపోయాం అన్నాడు. రేవతికి కూడా సంగీతం అంటే చాలా ఇష్టం. ఇలాంటి కచేరీలకు అందుకే అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటాం. ఒక గుడ్డతో రేవతి తెరిచిన నోరు నుంచి కారుతున్న లాలాజలాన్ని తుడుస్తూ చెప్పింది అరుణ. పట్టాభి, అరుణ స్నేహితులు మరికొందరు కూడా వచ్చి రేవతిని పలకరించి వాళ్లతో సరదాగా మాటలు మొదలెట్టారు. రేవంత్ ప్రవల్లికలలో ఎన్నో ఆలోచనలు. కచేరీ మొదలయ్యింది. ప్రోగ్రాం అయిన తర్వాత రేవతిని వీల్చైర్తో సహా వ్యాన్లోకి ఎక్కించి సెలవు తీసుకునే ముందు రేవంత్ పట్టాభిలు ఫోన్ నంబర్లు మార్చుకున్నారు. ఇంటికి వెళ్లే దోవలో కాసేపు మౌనం తర్వాత పట్టాభి అరుణలను చూస్తుంటే దుఃఖించడానికి దిగులు పడడానికి కారణాలు ఉన్నప్పటికీ ఆనందంగా ఉండాలంటే అలా ఉండాలన్న నిశ్చయం ఒక్కటే చాలేమో అనిపిస్తోంది కదా. సమాధానం కోసం ఎదురు చూడకుండా ప్రశ్నించింది ప్రవల్లిక. ఏదో తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి చేరారిద్దరు. డోర్ కౌంటీ వెళ్దామా? ఓ రెండు రోజులు సెలవు తీసుకుని వీకెండ్తో కలుపుకుని నాలుగు రోజులు ఈ వాతావరణానికి దూరంగా ఎంజాయ్ చేసొద్దాం అంటూ కదిపాడు రేవంత్. ప్రవల్లిక ఊ కొట్టడంతో అక్కడ కాటేజ్ బుక్ చేసే పనిలో పడిపోయాడు రేవంత్. రెండో రోజు ఇంటి పక్కనే ఉన్న పార్కులో వాకింగ్కి వెళ్లారు. మాటల్లో పడి చాలాసేపు అక్కడ రౌండ్లు కొడుతూ గడిపారు. వెలుగు దాదాపు హరించిపోతున్న వేళలో వాళ్ళకి దూరంగా ఒక నిండు గర్భిణి వారి వైపే నడుస్తూ కనపడింది. బాగా దగ్గరకొచ్చాక ఆవిడే, హాయ్ ప్రవల్లిక అంటూ పలకరించింది. అంత దగ్గరగా వచ్చాక గాని ప్రవల్లిక కూడా గుర్తుపట్టలేదు తను జెన్నీ అని. జెన్నీని ఆ స్థితిలో చూసి చాలా ఆనందించి ఒక హగ్ ఇచ్చి రేవంత్కి కూడా పరిచయం చేసింది. జెన్నీ కూడా ఎన్నో రోజుల తర్వాత కలిసిన ఆనందంతో అన్నాళ్లుగా చెప్పే అవకాశం లేక దాచుకున్న విషయాలు చెప్పసాగింది. ప్రవల్లిక, నీకు చాలా రుణపడి ఉన్నాను. నా బాయ్ ఫ్రెండ్తో కొట్లాటలు, నా ఆర్థిక ఇబ్బందుల ఆలోచనల్లో మునిగిపోయి నేను ఎంత స్వార్థంతో ఆలోచిస్తున్నానో నువ్వు హెచ్చరించేదాకా నాకు తెలియలేదు. మొదట నీపై కోపం, నా స్థితిపై ఏడుపు వచ్చాయి. నెమ్మదించిన తర్వాత నువ్వు చెప్పిన మాటలే సరైనవి. నా సంపాదన లెక్కల బట్టి నా పుట్టబోయే బిడ్డ జీవించాలా వద్దా అన్న నిర్ణయం తీసుకునే హక్కు నాకు లేదనిపించింది. వచ్చేవారం నాకు అమ్మాయి పుట్టబోతోంది. నేను ఇంత ఆనందంగా ఇంతకు మునుపు ఎన్నడూ లేను. అంతా నీ వల్లే. అది విన్న ప్రవల్లిక కళ్లలో ఆనందంతో కూడిన తడి చేరితే తన భార్యపై కించిత్ గర్వం రేవంత్ ఛాతీలో పొంగింది. తమ విశేషాన్ని కూడా జెన్నీతో పంచుకుని మరింతగా ఆనందించి వీడ్కోలు తీసుకున్నారు. ఇక పరీక్ష ఫలితం గురించి దిగులు పడను. నువ్వు రేపు ఆఫీస్కి నిశ్చింతగా వెళ్ళు రేవంత్, ఆ రాత్రి పడుకోబోయే ముందు చెప్పింది ప్రవల్లిక. మర్నాడు ఫలితం వచ్చింది. పాజిటివ్. పాజిటివ్గా డౌన్ సిండ్రోమ్ ఉన్న బేబీ. నూటికి తొంభై తొమ్మిది శాతం కేసుల్లో డౌన్ సిండ్రోమ్ బేబీనే పుట్టినట్టుగా ఆధారాలున్నాయి. డాక్టర్ అప్పటికే సిద్ధం చేసి ఉంచిన కౌన్సిలర్ వారికున్న ఆప్షన్స్ విశదీకరించాడు. ఈ పరిస్థితిలో తొంభై తొమ్మిది శాతం ప్రెగ్నెన్సీని అబార్ట్ చేయించుకుంటారు. బిడ్డని కనాలనుకుంటే కూడా పూర్తి సహాయం లభిస్తుంది. అది పూర్తిగా వారి నిర్ణయం అని చెప్పాడు. ఒకవేళ అబార్షన్ నిర్ణయిస్తే అప్పటికప్పుడు దొరకడం కష్టం అవ్వచ్చని చెప్పి డాక్టర్ వారికి ముందు జాగ్రత్త కోసం రెండు రోజుల తర్వాత కుక్ కౌంటీ హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఇచ్చేశాడు. అంతా ఒక కలలా అనిపిస్తోంది రేవంత్ ప్రవల్లికలకి. అన్నింటికీ తలాడిస్తున్నా ఏమీ ఆలోచించలేని ఒక శూన్య స్థితి. అలాగే మౌనంగా ఇంటికి చేరారు. అసలు పగలు రాదేమో అని అనిపించిన రాత్రి ఇద్దరికీ కూడా. అంధకారం తరిమేసే ఆ తొలి కిరణాలు తాకగానే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా లేచి కూర్చుంది ప్రవల్లిక. మనం అనుకున్నట్టుగా రెండు రోజుల్లో డోర్ కౌంటీ వెళ్తున్నాం, నువ్వు సెలవు పెట్టు ఆజ్ఞాపించింది ప్రవల్లిక. బదులివ్వలేదు రేవంత్.
నిర్ణయం తీసుకున్న తరువాత ప్రశాంతత వస్తుందనుకున్న అంచనా కూడా దెబ్బతింది. పర్యవసానం గురించి చర్చించకుండా తీసుకున్న ఏకపక్ష నిర్ణయ భారం ప్రవల్లికను రోజు గడిచే కొద్దీ కృంగతీస్తోంది. రేవంత్ పట్టాభిగారితో ఒకసారి మాట్లాడదామని అనగానే వెంటనే ఒప్పుకుంది. పట్టాభిగారికి కాల్ చేసి పరిస్థితిని వివరించగానే ఆయన అది ఫోన్లో మాట్లాడే విషయం కాదు, తమ ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. ఒక అరగంటలో వారింటికి చేరుకున్నారు ఇద్దరు. తలుపు తీసిన అరుణని చూసి క్షణకాలం ఆశ్చర్యపోయారిద్దరు. కనుముక్కు తీరు ఒకప్పటి అందాన్ని గుర్తు చేస్తున్నప్పటికీ ఏ మేకప్ లేకుండా ఉన్న ఆమె ముఖంలో ముందు కనపడిన వర్చస్సు లేదు. పట్టాభి కూడా వచ్చి వీళ్ళని ఆహ్వానించి లోపలికి తీసుకెళ్లాడు. కుశల ప్రశ్నలైన తర్వాత ఆయనే విషయం కదిపాడు. ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? డౌన్ సిండ్రోమ్ ఉన్నా లేకున్నా నా బిడ్డను వదులుకోను, తడుముకోకుండా జవాబిచ్చింది ప్రవల్లిక. అన్నీ ఆలోచించావా? అడిగింది అరుణ. అన్నీ అంటే చెప్పలేను, కానీ నా బిడ్డ ఎలా ఉన్నా నేను చూసుకుంటాను, ఆనందంగా ఉంటాను. ఈ ధైర్యం కూడా రేవతిని మిమ్మల్ని చూశాకే కలిగింది. మా టైంలో ఇటువంటి పరీక్ష లేదే అని ఈ రోజుకి బాధపడుతూ ఉంటాను నేను, అనుకోని విధంగా స్పందించాడు పట్టాభి. రేవతి పుట్టుకతో ఒక కొత్త జీవితాన్ని ఆశించాం, కానీ జీవితాంతం మరో కొత్త లేకుండా జీవించడాన్ని కాదు. ఉదయాన్నే లేచిన తర్వాత నేను రేవతిని చూస్తే ఈ రోజుకి నాకు కలిగేది బాధే. మేం తప్పు చేశాం అని మొదట్లో పిచ్చిగా ప్రశ్నించుకునేవాళ్లం. చుట్టుపక్కల వాళ్ల నుంచి దానికి లభించిన సమాధానం మేమో లేక రేవతో చేసిన పూర్వజన్మ పాపం. అది మమ్మల్ని ఏమాత్రం సమాధానపరచలేదు సరికదా, అలా అనేవారి మీద ద్వేషాన్ని పెంచింది. ఎవ్వరితో కలిసేవాళ్లం కాదు. ఇంతమంది స్నేహితులు చుట్టూ ఉండి కూడా ఒంటరి వాళ్ళమైపోయాం. మాకొచ్చిన కష్టానికి ఏ కారణమూ లేదు. అందరిలాగానే హాయిగా ఉండే హక్కు మాకు ఉంది అని మాకు మేము సర్ది చెప్పుకోవడానికి చాలా ఏళ్లు పట్టింది. కానీ అది కూడా సహజం కాదు. నిరంతరం ఉండే దుఃఖానికి చేసే ఈ ఎదురీతలో అలసిపోయి మానసికంగా ఎంతో ముసలాళ్లైపోయాం. రేవతిపై మేము చూపించే శ్రద్ధకి, కురిపించే అనురాగానికి మమ్మల్ని పొగిడేవాళ్లు పెరిగారు. కానీ ఒక్కరోజన్నా ఎవరి దగ్గరైనా వదిలి వెళ్దామంటే చూసుకునేందుకు మాత్రం ముందుకొచ్చిన వాళ్ళు లేరు. మాకున్న అతిపెద్ద భయం ఏమిటో తెలుసా? రేవతి మాకంటే ఎక్కువ కాలం బ్రతుకుతుందేమోనని. ఆ పైన మాటలు పెగల్లేదు పట్టాభికి. కాబట్టి మీరు మమ్మల్ని చూసి స్ఫూర్తి పొంది నిర్ణయం తీసుకోవద్దు, బాగా ఆలోచించుకోండి అంటూ ముగించింది అరుణ. కొంతసేపు నిశ్శబ్దం రాజ్యమేలిన తర్వాత సెలవు తీసుకుని ఇంటికి చేరారు ప్రవల్లిక రేవంతులు. మనకింకా ఐదారేళ్ల సమయం ఉంది. ఇప్పుడు ఈ బిడ్డ వద్దనుకున్నా మరోసారి ప్రయత్నించొచ్చు.
దీని గురించి అంత ఎక్కువగా ఆలోచించొద్దు, తన పక్కనే పడుకున్న ప్రవల్లికతో అన్నాడు రేవంత్. అంత సులువా రేవంత్? ఈ బిడ్డ ఆరోగ్యం బాగోదు కాబట్టి భూమి మీదకి రావడానికి వీల్లేదు అని ఈ లోక ద్వారపాలకుల్లాగా ప్రవర్తించే హక్కు మనకెవరిచ్చారు? ఆర్థిక ఇబ్బందుల వల్ల బిడ్డ వద్దనుకున్న జెన్నీకి ఆరోగ్యం బాగుండదేమోనని అనుమానిస్తూ వద్దనుకుంటున్న మనకు తేడా ఏముంది? అది ఇది ఒకటే ఎలా అవుతుంది? ఎవరు గీస్తారు రేవంత్ ఆ రేఖని? ఆరోగ్యం సాకుతో మనం, ఆర్థిక నెపంతో జెన్నీ, ఆడపిల్లేమో అన్న భయంతో మన దేశంలో ఎంతోమంది. కారణాలేమైతేనే అందరం హంతకులమే కదా. ఒక్కోసారి నీ మేధస్సే నీ శత్రువై నీ పదునైన ఆలోచనలే నిన్ను చిత్రవధ చేస్తాయి. నేను చెప్పేదేం లేదిక. మన సూట్ కేసు సిద్ధంగా ఉంది. వెకేషన్కి డోర్ కౌంటీకి వెళ్ళాలో లేక కుక్ కౌంటీ హాస్పిటల్కి వెళ్ళాలో రేపు ఉదయానికల్లా నువ్వే తేల్చుకో అని చెప్పి కళ్ళు మూసుకున్నాడు రేవంత్. ఏ కార్ కీస్ నాకివ్వు అడిగింది ప్రవల్లిక. ఈ పరిస్థితిలో అవసరమా? ప్లీజ్ రేవంత్, ఈరోజు మాత్రం నేనే డ్రైవ్ చేస్తాను, అడ్డు చెప్పొద్దు. ఓకే, జీపీఎస్ పెట్టనా? గమ్యం తెలిస్తేనే కదా ఏ జీపీఎస్ అయినా దోవ చెప్పగలిగేది. ఓడిపోయిన వాడిలా చేతుల్ని గాల్లో ఎగరేసి ప్యాసింజర్ సీట్లో కూర్చుండిపోయాడు రేవంత్. కారు వేగం అందుకుంది. రేవంత్ ఆలోచనలు అంతకంటే వేగంగా పరిగెడుతున్నాయి. విండోలోంచి మేపుల్ చెట్ల ఆకులు ఊగుతూ చుట్టూరా పచ్చగా కనబడుతున్నాయి. ఎంతసేపు అలా మౌనంగా ఉంటావు? ఏం ఆలోచిస్తున్నావు ప్రవల్లిక? రాత్రి ఏదో మేధస్సు ఆలోచనలు అన్నావు చూడు, అన్నీ ఉన్నా నేనెంత సగటు మనిషినా అని. ఏమంటున్నావో అర్థం కావట్లేదు. ఎదురుగా రక్తం ఓడుతున్న రంగులోకి లైటు మారడంతో కారు ఆగింది. యుగాలుగా అనిపించిన ఆ కొద్ది క్షణాల తర్వాత మళ్లీ కదిలింది. ఎంత ఉన్నతమైనదైనా స్వానుభవంలోకొచ్చేసరికి వంచబడే సిద్ధాంతంలా మలుపు తిరిగింది రోడ్డు. రోడ్డు పక్కన కనపడే సైన్ బోర్డులపై గమనించాడు రేవంత్ కుక్ కౌంటీ హాస్పిటల్ చిహ్నాలు. Vasanthavallari లో సుప్రసిద్ధ కథారచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ యాజి రచించిన కథ Pravalika నిర్ణయం విన్నారు. ఈ కథ రెండు వేల పద్నాలుగు అక్టోబర్ ఐదు నాటి ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవ మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.